Welcome to TholiVartha news. వార్తలు చదువుతోంది మాధురి.
Welcome to TholiVartha. అభాగ్యులకు అండగా నిలిచి ఉదారత చాటుకుంటున్న నాయి బ్రాహ్మణుడు బాలకృష్ణ మహబూబ్ నగర్ పట్టణంలోని రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో నడుపుతున్న సన్నిధి అనాథాశ్రమంలో అభాగ్యులకు అండగా నిలిచాడు ఓ నాయి బ్రాహ్మణుడు. పేదలను, అనాథలను హక్కున చేర్చుకుని సేవ చేయాలన్న సంకల్పం అతనికి చిన్నప్పటి నుండి అలవాటయ్యింది. ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో అవుట్సోర్సింగ్ కేటగిరీలో అటెండర్గా పనిచేస్తున్న గుండుమాల్ బాలకృష్ణ గత ఆరు సంవత్సరాలుగా సన్నిధి అనాథ ఆశ్రమంలో అనాథ పిల్లలకు ఉచితంగా కటింగ్ చేస్తూ అవసరమైనప్పుడు పండ్లు, స్వీట్లు పంపిణీ చేసి తన ఉదారత చాటుకుంటున్నాడు. కరోనా కష్టకాలంలోనూ దిక్కు మొక్కు లేని అనాథలను హక్కున చేర్చుకుని ఎవరూ లేని వారికి అన్నీ తానై ఎన్నో సేవలు చేశాడు. లేని వారికి సహాయం చేసేందుకు డబ్బే ముఖ్యం కాదని, ఆదుకోవాలని ఆలోచన ఉన్నప్పుడు ఏ విధంగానైనా సహాయం చేయవచ్చని నిరూపించాడు బాలకృష్ణ. ఇది చూసిన కొంతమంది పట్టణ వాసులు, తెలిసిన వారు, సామాజిక సేవకులు బాలకృష్ణను అభినందిస్తున్నారు. మీ తొలివార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.